Hi friends, welcome to DHEERU'S Kitchen. Today మన కిచెన్లో బనానా మిల్క్ షేక్ని ఎలా రెడీ చేయాలో సింపుల్ వేలో ఒక రెండు నిమిషాలు మీకు బనానా మిల్క్ షేక్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. నా వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు బనానా మిల్క్ షేక్ అనేది చాలా హెల్తీగా సూపర్ టేస్టీతో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. మరి ఎందుకంటే లేస్ట్, ఎంతో healthy and tasty banana milk shake తయారీ విధానం చూసేద్దాం. బనానా మిల్క్ షేక్ని రెడీ చేయడానికి ముందుగా ఇక్కడ నేను ఒక రెండు బనానాలను తీసుకున్నాను. వీటిని తొక్క తీసేసి పీసెస్గా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్లోకి మనం కట్ చేసుకున్న ఈ బనానా ముక్కల్ని పూర్తిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీకు బనానా ముక్కలు నల్లగా అవుతున్నాయనే డౌట్ రావచ్చు. బనానా ముక్కలు బ్లాక్గా కాకుండా ఉండాలంటే మనము ఐస్ ముక్కలను వేయడం వల్ల బనానా అనేది మనకు నల్లగా కాకుండా మనకు బనానా మిల్క్ షేక్ అనేది చాలా మంచి పర్ఫెక్ట్ టెక్స్చర్ అండ్ కలర్తో మనకు వచ్చేస్తుంది. ఇక్కడ మనము ఐస్ ముక్కలను యాడ్ చేసుకుందాం. అలాగే కొన్ని ఐస్ ముక్కలను యాడ్ చేస్తున్నాను. మరి ఎక్కువగా యాడ్ చేసుకోండి షుగర్ అనేది. బనానా మనకు స్వీట్గానే ఉంటుంది కాబట్టి రెండు టీ స్పూన్లు అయితే సరిపోతుంది. మీరు మరీ ఎక్కువగా స్వీట్ తినాలనుకుంటే మరొక స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఐదు ఆరు బాదంని నానబెట్టి తొక్క తీసి వేస్తున్నాను.
ఫస్ట్ కొన్ని పాలనే యాడ్ చేయండి. పాలు ఎక్కువగా యాడ్ చేస్తే బనానా అనేది పూర్తిగా మెత్తగా అవ్వదు. అందుకే కొన్ని పాలను యాడ్ చేసి ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేయాలి.
చూడండి, బనానా అనేది గ్రైండ్ అయింది కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలను యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా పూర్తిగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు బనానా మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ మనము ఐస్ ముక్కలను యూజ్ చేసాం కాబట్టి మనకు చల్లగానే ఉంటుంది. కాకపోతే మీకు ఇంకా చల్లగా తినాలనిపిస్తే మాత్రం మీరు మిల్క్ షేక్ని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ చేసుకున్నాక సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాక మీకు మిల్క్ షేక్ అనేది కాస్త కూల్ అయింది. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాం. చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఈ మిల్క్ షేక్లో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా మీరు కూడా బనానా మిల్క్ షేక్ని తయారు చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన విధంగా ట్రై చేయండి. మీకు రెండు అంటే రెండు నిమిషాల్లోనే చాలా healthy and tasty banana milk shake అనేది రెడీ అయిపోతుంది. మీ పిల్లలకి కనుక పెట్టినట్టయితే రోజు ఈ బనానా మిల్క్ షేక్ని కంపల్సరీగా అడుగుతారు. కాబట్టి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పనిసరిగా కమెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.